అమ్మీ నా మొబైల్ ఇవా నీ మొబైల్ ఎక్కడ ఉంది ఛార్జింగ్ పెట్టాను అమ్మీ ఛార్జింగ్ ఉందా ఎక్కడా అప్పటి ఛార్జింగ్ ఇలాగే ఉందా అవును నాకు రేడియేషన్ వస్తుంది నా దగ్గర ఎందుకు వస్తుంది ఎంత రేడియేషన్ వస్తుంది నువ్వు చేతిలో పట్టుకోలేదు కదా చేతిలో పట్టుకోకపోయినా కూడా వస్తుంది షో షో మీ వెయిట్ అండ్ దట్ ఓకే వాట్ ఇస్ దట్ రేడియేషన్ ఓకే చూపించు ఫైన్ సో అందుకే తీసేసేయాలి ఓకే ఓకే తీసుకొని మొబైల్ అండ్ తీసేసాక ప్లవ్ ఆఫ్ చేయాలి ఇప్పుడు నేను ఆఫ్ చేయలేదు Mobile PC's no. Device mobile PC's no. Okay. Plug off channel. Oh my God. But still the radiation exists. Okay. Plug off are no. Oh. Nice. So device no. plug off no. Okay. Good point. हाँ. अरे यो ఆ డిస్టెన్స్ సరిపోతుందా సరిపోదా టీవీకి రేడియేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పటి వరకు నాకు తెలియనో తెలియదు వినో వినలేదు వాట్స్ హ్యాపెనింగ్ టీవీ కి దగ్గర దా 6 ఫీట్ డిస్టెన్స్ లో ఉండడం సేఫ్ ఓ అండ్ గ్రేట్ టీవీ వద్దు ఆఫ్ చేసేద్దాం ఓకే ఓకే యా జస్ట్ రిమోట్ ఆఫ్ చేశారు వైస్ ఇప్పుడు రేడియేషన్ చూద్దాం ఇంకెందుకు ఉంటది రేడియేషన్ స్టిల్ అంతే ఉంది మై గాడ్ హా సో టీవీ కి కూడా అంతే టీవీ ఆఫ్ చేశాక రిమోట్ తో ఖచ్చితంగా ప్లగ్ ఆఫ్ చేయాలి

మై గాడ్ సో స్టడీ టేబుల్ కానివ్వండి వాల్కి వచ్చే టేబుల్స్ కానివ్వండి నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇట్ ఈస్ ఓకే బట్ దీన్ని స్టడీ టేబుల్ లాగా అస్సలు యూజ్ చేయకూడదు బికాస్ ఈ వాల్ తోని హెచ్ ఫీల్ అనేది ఇక్కడ దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది ఇంకేమైనా లాజిక్ ఉందా అది వుడ్ ఉంది కదా అయినా ఎలా వస్తుంది ఉంది ఇప్పుడు అక్కడ నెయిల్స్ తో దీన్ని కనెక్ట్ చేసి ఉంది కాబట్టి ఓన్లీ నేల్స్ తో ఇప్పుడు ఇచ్చాడని ఇక్కడ రాదు It's fine. Okay. Right. Okay. So, color Right. Okay. And next, inka important, most important, most regularly used danger zone. Which you Okay. And that is normal LED lights. Oh, LED lights. So, good. Also. grow light? Grow light. Did No, it's fine. Okay. Now, led light okay just make two picture okay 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 if you two feet distance now now yeah so two feet distance from led is also dangerous okay chronic okay okay so stay safe. stay at safe distance okay so viewers even led lights are not safe so stay safe stay away from the radiation thank you